విధుల్లో భాగంగా రైళ్లలో ప్రయాణించే గవర్నమెంట్ రైల్వే పోలీసులు, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ సిబ్బంది తప్పనిసరిగా ఒక travel authority, duty card pass లేదా టికెట్ను తప్పనిసరిగా కొనుగోలు చేయాల్సిందేనని రైల్వే స్పష్టం చేసింది. ఐడీ కార్డుతో ప్రయాణించి విధుల్లో ఉన్నానంటే చెల్లుబాటు కాదని పేర్కొంది. విధుల్లో ఉన్న సమయంలో తాను రైలు నుంచి జారి పడ్డానని, ఒక కాలుని కోల్పోయినందున పరిహారం చెల్లించాలంటూ ఓ కానిస్టేబుల్ దాఖలు చేసిన పిటిషన్ను రైల్వే క్లెయిమ్స్ ట్రిబ్యునల్ కొట్టివేసింది. అతడి వద్ద ట్రావెల్ అథారిటీ లేదా రైలు టికెట్ లేకపోవడంతో పరిహారం పొందలేడని స్పష్టం చేసింది. ఈ మేరకు రైల్వే శాఖకు ట్రిబ్యునల్ అహ్మదాబాద్ బెంచ్ స్పష్టం చేసింది. రాజేష్ బగుల్ అనే జీఆర్పీ కానిస్టేబుల్ ప్రమాదం జరిగిన రోజున తాను అధికారిక విధుల్లో ఉన్నానని, కాబట్టి వడ్డీ సహా మొత్తం ఎనిమిది లక్షల నష్టపరిహారం చెల్లించాలని ట్రిబ్యునల్ను ఆశ్రయించాడు. నవంబర్ పదమూడు రెండు వేల పంతొమ్మిదిన డ్యూటీ కోసం సూరత్ రైల్వే పోలీస్ స్టేషన్కు వెళ్లాలని చెప్పాడు. సూరత్ నుంచి తిరిగి సూరత్ జామ్నగర్ ఇంటర్సిటీ రైల్లో బరూచ్కు వెళ్తున్న సమయంలో పాలేజ్ స్టేషన్ దాటాక పడిపోయానని, ఎడమ కాలుకు తీవ్రమైన గాయాలయ్యాయని, కాలుని మోకాలుపై వరకు తొలగించాల్సి వచ్చిందని వివరించాడు. అయితే రాజేష్ వాదనను నిరూపించే డాక్యుమెంటరీ సాక్ష్యాధారాలు లేవని రైల్వే వాదించింది. తాను దిగాలనుకున్న స్టేషన్ను దాటిన తర్వాత రైలు దిగేందుకు ప్రయత్నిస్తుండగా అతడు జారిపడ్డాడని రైల్వే పేర్కొంది. వాదనలు విన్న ట్రిబ్యునల్ సభ్యుడు వినయ్ గోయల్ రాజేష్ అధికారిక ప్రయాణం చేసినట్లుగా నిరూపించడానికి సరైన ప్రయాణ ఆధారాలు లేవని పేర్కొన్నారు. ఆధారాలు అందించడంలో రాజేష్ విఫలమవడంతో పిటిషన్ను కొట్టివేస్తున్నట్లు పేర్కొన్నారు. చెల్లుబాటు అయ్యే ట్రావెల్ అథారిటీ లేనప్పుడు పిటిషనర్ని ప్యాసింజర్గా గుర్తించలేమని జూలై ముప్పైన స్పష్టం చేసింది. కాగా తరచూ రైలు ప్రయాణాలు చేసే ప్రభుత్వ రైల్వే పోలీసు సిబ్బందికి డ్యూటీ కార్డ్ పాసుల విషయంలో రైల్వే నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తోందని, సంబంధిత సర్క్యులర్ను ఇంకా జారీ చేయడం లేదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. త్వరగా సర్క్యులర్ను జారీ చేయాలని పేర్కొంది.